ఇచ్చిన మాటకు కట్టుబడి తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మాజీ మంత్రి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత పూల మార్కెట్ సెంటర్లో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తన గ్రామానికి వచ్చేసిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబుకు స్థానిక వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ముందుగా గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక నాయకులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబుకు భారీ గజమాలలు వేసి తన అభిమానాన్ని చాటుకున్నారు.
పొందగలిగారంటే, మేమందరం ఈ అభిమానానికి పాత్రలం కాగలిగామంటే అది కేవలం ఆ రోజు ఎన్నికల ముందు ఆయన ఇచ్చిన మాటని అక్షర సత్యంగా నిరూపించుకోవడమే కారణమని మేము భావిస్తున్నాం. ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన చెప్పారు, నేను వస్తే నవరత్నాలు అమలు చేస్తాను, నేను వస్తే ప్రతి ఇంటికి పథకాలు అందిస్తాను అని చెప్పి చాలా గట్టిగా చెప్పి చెప్పింది చెప్పినట్టుగా ఆచరించిన నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తా ఉన్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయకుండా ఎవరైనా అడుగుతారేమో అని ఆన్లైన్ నుంచి కూడా తీసేసిన చరిత్రను మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన మరుక్షణమే తన మేనిఫెస్టో అమలుకి సంబంధించి ఆయన ఆ కార్యాలయంలో పెట్టుకోవడమే కాదు, ప్రజలకి మళ్ళీ ఇదిగో నేను ఇది ఇచ్చాను మీరు గుర్తుపెట్టుకొని మమ్మల్ని అడగండి అన్నట్టుగా ప్రతి మేనిఫెస్టోను ఇంటింటికి పంపిణీ చేయించారు. అంతేకాదు, మంత్రుల కార్యాలయంలోని ఎమ్మెల్యేల కార్యాలయంలో పెట్టించి ఇదిగో ఈ మేనిఫెస్టోను అమలు చేయడానికి మనందరం కంకణబద్దులు కావాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు మమ్మల్ని ఉత్తేజపరిచారు. అదేవిధంగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారు. వాళ్ళ బడికి పిల్లల్ని పంపితే అక్క చెల్లెమ్మల ఖాతాల్లో పదిహేను వేల రూపాయల సంవత్సరానికి అమ్మ ఒడి కింద వేయడం మొదలుకొని, పిల్లల్ని కాలేజీకి పంపితే జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఈ విధంగా ప్రతి అంశంలోనూ ఆయన చదువు, విద్య, వైద్యం వీటన్నిటిలో కూడా ఆయన తన ముద్రను కనిపించే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. గతంలో ఎప్పుడూ లేని విధంగా స్కూళ్ళు బాగు చేశారు, ఆసుపత్రులు బాగు చేశారు, ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని రెండు కాళ్లుగా ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. మీకు తెలుసు, ఈ రోజున ఎవరో వచ్చి మీకు ఇది చేశానని చెప్పక్కర్లే, ప్రతి ఇంటికి పథకాలు అందాయి, ప్రతి లబ్ధిదారుడికి పారదర్శకంగా తన అకౌంట్లోకి డబ్బులు వచ్చాయంటే ఈ దేశంలో అది చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ఈ సందర్భంగా నేను చెప్తా. జగనన్న చేసినట్టుగా ఈ దేశంలో ఎవరూ చేయలేకపోయారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటింటికి పథకాలు అందించారు. వాలంటీర్ వ్యవస్థతో పాటు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి గ్రామంలోనూ జవాబుదారీతనంగా ఒక వ్యవస్థను క్రియేట్ చేశారు. అదే కాకుండా ఎన్నో స్కూళ్ళు స్కూళ్ళు పాఠశాలలతో పాటు వైఎస్ఆర్ క్లినిక్లతో సహా రైతు భరోసా కేంద్రాలతో సహా అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భం ఒక్కటే చెప్తున్నా, ప్రతి గ్రామంలోని మార్పు అనేది కనిపించే విధంగా, ప్రతి కుటుంబంలోని మార్పు కనిపించే విధంగా ఆయన ఇవాళ పరిపాలించారు. కాబట్టి పేదల్లో ప్రతి ఒక్క వర్గంలోనూ ఎంత అభిమానం కనిపిస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా రెండు మూడు విషయాలు మనం మాట్లాడుకోవాలి. కేవలం మనం మంచిని నమ్ముకున్న వాళ్ళగా ఉండిపోతే సరిపోదు, మనం.